అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news.
Annamayya జిల్లా రైల్వే కోడూరు పట్టణ పరిధిలోని టోల్గేట్ వద్ద రాజంపేట కేంద్రాన్ని అన్నమయ్య జిల్లాగా ప్రకటించాలని 11వ రోజు రిలే నిరాహార దీక్షలో భాగంగా రాజంపేట జిల్లా సాధనకై మేము సైతం అంటూ జర్నలిస్టు బుధవారం దీక్షా శిబిరంలో రిలే నిరాహార దీక్షల్లో పాల్గొన్నారు. మొదటగా జేఏసీ నాయకులు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు పూలమాల వేసి దీక్ష ప్రారంభించారు. అనంతరం బ్రాహ్మణ అభ్యుదయ సేవా సంఘం కార్యదర్శి బండాత్మకూరు సుదర్శన్ శర్మ చేతుల మీదుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ గల కండువా కప్పి దీక్షకు సంఘీభావం ప్రకటించారు. అనంతరం జేఏసీ తరఫున ఎస్వి కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు విచ్చేసి పాత్రికేయ సోదరులకు సంఘీభావం ప్రకటించారు. రైల్వే కోడూరు ప్రతిభావంతులు కూడా సంఘీభావం ప్రకటించారు. అంతేకాకుండా రైల్వే కోడూరు పట్టణంలోని కళాశాలలు, పాఠశాలలు విద్యార్థిని విద్యార్థులు ఎడ్యుకేషనల్ జేఏసీ తరఫున ర్యాలీగా వెళ్లి భారతమాత వేషధారణలో మరియు సాహస కృత్యాలు చేస్తూ రాజంపేట జిల్లా సాధనకు నిరసన తెలియజేశారు.
మా వంతు ఏ ఏ క్షణమైనా కూడా మీరు మా వంతు సహాయ సహకారాలు అందించడానికి మేము ఎల్లప్పుడూ రైల్వే కోడూరు నియోజకవర్గ విభిన్న ప్రతిభావంతులు అందరం కూడా ముందంజలో ఉంటాము. కాబట్టి మా యొక్క అవసరం ఎప్పుడున్నా కూడా మేము కూడా ఈ యొక్క రిలే నిరాహార దీక్షలో మా యొక్క అవసరాలు ఉంటే కనుక మాకు
ఈరోజు రైల్వే కోడూరులో నిన్న బంద్ తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటి రాజంపేట కేంద్రంగానే మాకు అన్నమయ్య జిల్లా కేంద్రం కావాలి అని ఈరోజు మాకు 10 రోజుల నుంచి మేము చేస్తున్నటువంటి ఈ పోరాటానికి రాత్రనక పగలనక ఫోటో దొరికినా వీడియో దొరికినా దాన్ని షేర్ చేసుకుంటూ వాళ్ళ యొక్క సంపూర్ణ ప్రాంతీయ భావాన్ని, ఇక్కడ రైల్వే కోడూరు ప్రజల యొక్క మనోభావాన్ని 100% ప్రజలకు చేర్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. అంతేకాకుండా ఈరోజు మన రైల్వే కోడూరుకు రాజంపేట కేంద్రంగా కావాలని చెప్పి ఈరోజు నిజంగా ఈ 10 రోజులు 11 రోజులు ధర్నాల స్పెషల్ డే. ఎందుకంటే ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతి ఛానల్, ప్రతి పేపరు సోదరులు ఈరోజు ముఖ్యంగా మేము ధర్నాలో కూర్చుంటాం. ఖచ్చితంగా మనకు అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాజంపేట కావాలి. అన్ని వసతులు ఉన్న రాజంపేటకు నాకు తెలిసి ఇక్కడ ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతి ప్రింట్ మీడియా వాళ్ళు ప్రతిరోజు ఒక కథనం మేము చెప్పినా చెప్పకున్నా రాజంపేట యొక్క విశిష్టత, రాజంపేట యొక్క సౌలభ్యత, రాజంపేట యొక్క పొటెన్షియాలిటీ గురించి 10 లైన్లు చెప్తే 100 లైన్లుగా రాసి ప్రజలకు తెలియజేశారు. ఈరోజు మళ్ళీ మాకు మద్దతుగా ఈ జేఏసీలు అన్నిటికీ మద్దతుగా మొత్తం పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా నాకు తెలిసి ఇంత ఐకమత్యంగా మనం ప్రాంతం కోసం, జిల్లా కేంద్రం కోసం వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున జేఏసీ తరపున చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న అనేక నిరసన కార్యక్రమాలు ప్రజలకు అటు ప్రభుత్వానికి చేరవేస్తున్న మా జర్నలిస్ట్ సోదరులు మేము సైతం అంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళే ధైర్యంగా వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే ప్రజల యొక్క మనోభావం ఏ విధంగా ఉందో పాలకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రాజంపేట యొక్క రాయచోటికి వద్దు, రాజంపేట ముద్దు అని ప్రజలు ఎందుకు అనుకుంటున్నారు అనేది ఇప్పటికే 10 రోజులుగా మీరంతా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రతరం చేసి జిల్లాకు రాజంపేటను జిల్లా కేంద్రం ఏర్పాటు చేసేంత వరకు ఈ కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రైల్వే కోడూరు మా గుండె చప్పుడు అని చెప్పేసి అన్నారు కదా. ఈ రోజు ప్రజాస్వామ్యానికి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి జర్నలిస్టులంతా ఘోష మీకు వినిపించదా అని మేము అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు సరిచేస్తామని చెప్పారు కదా, మరి సరిచేయడం ఇంత ఆలస్యం ఎందుకు అని చెప్పేసి అని 5 లక్షల పైచిలుకు ఓటర్ల తరపున మేము అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ ఈ రోజు రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉంటే మీకు చీమైనా కుట్టినట్లు లేదా అని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దయ ఉంచి ఈ ప్రాంత ప్రజల ఆగ్రహానికి మీరు గురి కాక తప్పదు అని చెప్పేసి అని మేము ఈ విధంగా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి వెను వెంటనే రాయచోటి మాకు వద్దు, రాజంపేటే ముద్దు, రాజంపేటను వెంటనే జిల్లా కేంద్రంగా ప్రకటించి ఈ ప్రాంత వాసుల యొక్క హర్షాన్ని మీరు చవి చూడాలని చెప్పేసి అని మేము ఆశిస్తూ, లేదంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి ఏ అపవాదం అయితే ఉందో అది కూడా మీరు మూట కట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రాయచోటి వద్దు,
రాజంపేట ముద్దు.